కొంతమంది చిన్నారులు అద్భుతమైన ప్రతిభతో అందరి దృష్టిని ఆకర్షిస్తారు. చిన్న వయసులోనే అబ్బురపరిచే మేధస్సుతో అందరిలోనూ ప్రత్యేకంగా నిలుస్తారు. అలాంటి కోవలోకే వస్తాడు మూడున్నరేళ్ల కార్తీక్ సూర్య. హైదరాబాద్ వనస్థలిపురం సచివాలయం కాలనీలో నివాసముంటున్న తాడేపల్లి ప్రశాంత్ నీరజాల కుమారుడు. ముద్దు ముద్దు మాటలతో కార్తీక్ మ్యాథ్స్తో మ్యాజిక్ చేస్తున్నాడు. ఏడాదిన్నర నుంచే అంకెలు గుర్తించేవాడని కార్తీక్ తండ్రి ప్రశాంత్ తెలిపారు. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో రోజుల వ్యవధిలోనే కూడికలు, తీసివేతలు, పజిల్స్ చేయటం మొదలుపెట్టాడు. కార్తీక్ ప్రతిభకు India Book of Records, Nobel Book of Records, Kalam World Record, Telangana Book of రికార్డులు సొంతమయ్యాయి. Kids Books of World Record, Telugu Book of Record, World Wide Book of రికార్డులు కైవసం చేసుకున్నాడు. లెక్కలంటేనే కష్టతరం అనే మాటను మారుస్తూ ఈ చిచ్చరపిడుగు లెక్కల్లో రికార్డులు సాధించి ఔరా అనిపిస్తున్నాడు.
Thirteen plus four plus three equals twenty. Five fifteen. Five in five. Five four twenty plus one of five three fifteen. Five five four is twenty plus one. Twenty one. Five six three and seven two thousand three hundred and six.
ఇప్పటిదాకా ఎయిట్ అవార్డ్స్ వచ్చాయండి. Noble Book of Records, India Book of Records, Kalam Book of Records, ఇట్లా different different book of records వాళ్ళు రికగ్నైజ్ చేసి అవార్డ్స్ ఇచ్చారు. సో ఈ అవార్డ్స్ దేనికి అని అంటే తను one and half two years ఉన్నప్పటి నుంచే నెంబర్స్ అన్ని రికగ్నైజ్ చేయడము, చదవడము, రాయడం నేర్చుకున్నాడు. ఆల్ఫాబెట్స్ రాయడం మొత్తం నేర్చుకున్నాడు. ఆ ఏజ్ లో తనకి ఈ అవార్డ్స్ అన్ని ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు రీసెంట్ గా తనకి మా అబ్బాయికి అడిషన్స్, సబ్ట్రాక్షన్స్, మల్టిప్లికేషన్స్, డివిజన్స్ ఇట్లా మ్యాథ్స్ లో వండర్స్ క్రియేట్ చేస్తుంటాడు అనమాట. సో ఇవన్నీ మేము తనని పుష్ చేయలేదు ఏ రోజు కూడా. టైం పాస్ కోసం అని బుక్స్ పెడితే దాంట్లో మ్యాథ్స్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నాడు. దాన్ని రికగ్నైజ్ చేసి తనకి దాన్ని ఎట్లా ఎంకరేజ్ చేయాలి అని చూసి నేర్పించుకుంటూ వచ్చాము డే బై డే.